హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు కాస్త కొత్తగా ఎగ్ పొరట చేసి చూపిస్తానండి. రెగ్యులర్గా మనం చేసుకునే విధంగా కాకుండా నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేయండి. ఉట్టిదే తినేస్తారు, అంత బాగుంటుందండి. రైస్లో కలుపుకొని తినొచ్చు డైరెక్ట్గా, లేదా పప్పుచారు, పప్పులు అలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది ఇది. మరి ఇంకా లేట్ ఎందుకు, చూపిస్తాను రండి. ఈ రెసిపీ కోసం ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. శనగపప్పు, మినపప్పు కొద్దిగా ఎక్కువ తీసుకోండి. మీకు పంటి కింద అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. వద్దనుకుంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు పోపు దినుసులు వేగాయి కదా, ఇలా వేగిన తర్వాత మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడితే సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడం కోసం కొద్దిగా ఉప్పు వేసి వేయించండి, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో 1 లేదా 2 రెమ్మల కరివేపాకుని ఇలా తుంచుకొని వేసుకోండి. కరివేపాకు తుంచి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఈ కరివేపాకు కూడా కొద్దిగా వేగాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగింది. వేగిన తర్వాత దీంట్లో బీన్స్ ముక్కలు వేసుకోవాలండి. హాఫ్ కప్పు దాకా బీన్స్ ముక్కలు వేసాను నేను. అంటే సుమారుగా 100 గ్రాముల బీన్స్ ఉన్నాయి ఇవి. ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి. చిన్న సైజు 3 క్యారెట్లు అండి ఇవి. ఇప్పుడు ఈ బీన్స్ క్యారెట్ ముక్కలను కూడా ఒక 2 నిమిషాలు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఒక్క 2 నిమిషాలు కొద్దిగా ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకున్న తర్వాత మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. అందుకని ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. ఇప్పుడు ఇలా ఒక 2 నిమిషాలు వేయించేసిన తర్వాత నేను కొద్దిగా నీళ్లు పోస్తున్నానండి. బాగా మగ్గిపోతాయి మనకి బీన్స్ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు అనేవి. ఈ నీళ్లు లేకుండా కూడా మీరు మగ్గించేసుకోవచ్చు మూత పెట్టేసి. కాకపోతే కొద్దిగా డ్రైగా, ఎక్కువ డ్రైగా ఉన్నట్టు, అంటే ముక్క అనేది కొద్దిగా గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇలా కొద్దిగా నీళ్లు పోసి మగ్గించేసుకున్నారనుకోండి, ముక్క మెత్తగా బాగా ఉడుకుతుందండి. అందుకని నేను కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ నీళ్లు పోసాను అంతేను. ఈ నీళ్లు పోసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టేసి బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసేసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు మగ్గించేసుకోండి. ఈలోపు కారం చేసుకోవడానికి ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 3 ఇంచులు ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా కావాలి అంటే ఇంకొద్దిగా కారం వేసుకోండి. దీంట్లోనే ఒక 10 దాకా వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసి వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోలు ఉన్నట్లయితే రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఈలోపు ఈ ముక్కలు కూడా బాగా వేగిపోయాయి చూడండి. లో ఫ్లేమ్లోనే పెట్టి మూత తీస్తూ మధ్య మధ్యలో కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉన్నారనుకోండి, ఈ విధంగా మీకు బాగా వేగుతాయండి. అలా మూత పెట్టి బాగా వేయించండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పసుపు బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఈ పసుపు కూడా కలిసిపోయిన తర్వాత ఈ విధంగా ఈ ముక్కలన్నింటినీ కొద్దిగా పక్కకు జరిపేసి మధ్యలో ఒక 3 గుడ్లని ఇలా పగలగొట్టి వేసుకోండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టండి. మీకు ఇంకా గుడ్డు కావాలన్నా వేసుకోవచ్చండి. నేను 3 గుడ్లే వేశాను. ఇలా గుడ్లని వేసుకున్న తర్వాత ఈ వేపుడిని మొత్తం ఇలా గుడ్ల పైన పెట్టుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ప్యాన్కి మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించేసిన తర్వాత ఈ విధంగా పొరటులాగా అనేసేయండి. మీకు పొరటులాగా అయిపోతుంది. ఈ గుడ్డుని ఈ విధంగా విడదీసేసుకోండి. మరి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కాస్త మనం తినే విధంగా కొద్దిగా పెద్ద ముక్కలుగా ఉండేటట్లే ఇలా విడదీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ కొబ్బరి కారం మొత్తం వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక్క నిమిషం ఫ్రై చేయండి, సరిపోతుంది. కొబ్బరి కారం వేసిన తర్వాత మరి ఎక్కువ ఫ్రై చేయకూడదు, టేస్ట్ మారిపోతుంది. ఎక్కువసేపు ఉంచారంటే ఒక నిమిషం కలిపేసుకొని దించుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు ఎగ్ వద్దనుకుంటే ఎగ్ వరకు స్కిప్ చేసి క్యారెట్, బీన్స్ వేసుకొని కొబ్బరి కారం వేసుకొని అయినా చేసుకోవచ్చండి. కొబ్బరి కారం కూడా మీకు నచ్చలేదు అనుకోండి, కొబ్బరి కారం ప్లేస్లో మీరు ఉప్పు, కారం, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పౌడర్, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని అయినా వేపుడు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నాకైతే కొబ్బరి కారం చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు ఇంట్లో చేసినా ఇలానే చేస్తాను, సూపర్గా ఉంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి, అంతే. ఇది మీరు డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తిన్నా కానీ సూపర్ ఉంటుంది. అలాగే పప్పుచారు, టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇలాంటి పప్పులు చేసుకుంటుంటారు కదా, అలాంటి వాటిల్లో కూడా సైడ్ డిష్గా అద్దరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.